ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొన్న జరిగినటువంటి ఎస్ఎల్బీసీ స్వరంగ మార్గ టన్నెల్ పనుల్లో ఎనిమిది మంది మృతి చెందడం జరిగింది. కావున ఒకరికి యాభై లక్షల చొప్పున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని బీసీఎఫ్ ఎంఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు నాగా మోని చిన్నరాములు ముదిరాజ్ పీవీసీ న్యూస్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని నిర్లక్ష్యం వహించిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని, ఈ శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయమని డిమాండ్ చేసి మాట్లాడారు.
కూడా నిర్లక్ష్యం కనిపిస్తుంది. లేకపోతే ఎనిమిది మంది కార్మికులు మరి శ్రమజీవుల యొక్క ప్రాణాలు అందులో దారుణంగా బురదలో చిక్కుపోవడం అంటే బాధాకరమైన విషయము. కాబట్టి దీన్ని ఎంక్వైరీ కమిషన్ వేయాలా, అసలు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయాలా, ఎందుకు తప్పు జరిగింది, ఎందుకు అట్లా జరిగింది అనేటువంటిది తప్పనిసరిగా దాని బాధ్యులను శిక్షించాలి. మంత్రి, సంబంధిత మంత్రి రాజీనామా చేయాలి. ఫస్ట్ నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి.
దీ
అధికారులను కూడా సస్పెండ్ చేయాలి.
అధికారుల తప్పు అని నిర్లక్ష్యం అంటారా, లేకుంటే ప్రభుత్వ వై వైకల్య ప్రభావం అంటారా?
ప్రభుత్వ వైఫల్యం ఉండడం వల్లనే అధికారులు నిర్లక్ష్యంగా ఉంటారు. అధికారులు నిర్లక్ష్యంగా ఉండటం వల్ల అక్కడ జరిగేటువంటి పనిలో సక్రమైనటువంటి విధానాన్ని పాటించకపోతే అమాయకులైనటువంటి కార్మికులు బలైపోతుంటారు కదా.
మరి దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించారా?
ఖచ్చితంగా దీని మీద ముఖ్యమంత్రి గారు సంబంధ స్పందించాలి. ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఇక్కడ లేకుండా ఢిల్లీలో ఉన్నారనేటువంటిది మాకున్న సమాచారము. తర్వాత వచ్చిండ్రు. ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా వనపర్తిలో ఆయన కార్యక్రమం నడుస్తుంది. బహుశా ఎస్ఎల్బీసీకి పోతారు, వెళ్తారనేటువంటి సందేశం విషయం కూడా మాకు తెలుస్తుంది. ఒకవేళ వెళ్తే తప్పనిసరిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన సమగ్ర విచారణ జరిపి ఖచ్చితంగా న్యాయం చేస్తారని, సంబంధిత మంత్రిని రాజీనామా చేయిస్తారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఒక ఇప్పుడు ఈ అధికారుల నిర్లక్ష్య వైఫల్యం కారణం అంటున్నావు, వీళ్ళపై ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకునే అవకాశం ఉందా లేదా? మీ మాటలు చెప్పండి.
ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. చర్య తీసుకుంటేనే సరి అయింది. ముఖ్యమంత్రి చర్య తీసుకుంటారని ఆశిస్తున్నా. తీసుకోలేదంటే మరి ముఖ్యమంత్రి గారు మంత్రుల యొక్క ప్రాబల్యానికన్నా గురి అయి ఉంటాడు, లేదంటే అధికారుల ఒత్తిడికన్నా గురి అయిపోతాడు.
అంటే దీంట్లో మీ అభిప్రాయం అనేది పూర్తిగా ఎటు తేల్చే పనిలో ఉందా, తెల తెలియని పనిలో ప్రభుత్వం ఉన్నదా అనేది మా ఒక ఆలోచన విధానం.
అయితే ముఖ్యమంత్రి గారు తేలుస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. తేల్చకపోతే రేపు పై అధికారులకు లేకపోతే సెంట్రల్ కమిటీకి బాధ్యత వహించాల్సింది ముఖ్యమంత్రి గారే కాబట్టి తప్పనిసరిగా ఆయన చర్య తీసుకోవాల్సిందే, తీసుకుంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. డైనమిక్ ముఖ్యమంత్రిగా మరి పేరు తెచ్చుకున్నాడు కాబట్టి చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
మీరేమో అధికారుల నిర్లక్ష్యం అంటున్నారు, ప్రభుత్వ పనితీరు బాగలేదు అంటున్నారు. ఇక్కడనేమో మంత్రులు చెప్పే విధానమేమో అధికారులు మంచినే ఉన్నారు, మేము మంచినే ఉన్నాము, ఎలాంటి పొరపాటు లేదని చెప్పేసి అన్నారు. మీరేమో ప్రభుత్వమే విమర్శలు చేస్తుంది, ఎంతవరకు నిజం?
ఎలాంటి పొరపాటు జరగకపోతే ఇన్నేళ్ల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి జరిగినటువంటి టన్నెల్కి సంబంధించినటువంటి పనిలో ఎప్పుడు కూడా ఇట్లాంటి దుర్ఘటనలు జరగలేదు.
మరి ఇప్పుడు జరిగిందంటే దాని నిర్లక్ష్యం జరుగుతూనే కదా.
మరి బాధితులకు నష్టపరిహారం ప్రభుత్వం ఎంత ఇవ్వాలని మీరు అనుకుంటారు?
బాధితులకు ఒక్కొక్కరికి యాభై లక్షలు నష్టపరిహారం చెల్లించాలని నేను ఆల్రెడీ నేను సోషల్ మీడియాలో పెట్టాను, మీడియాకు కూడా పంపించాను. యాభై లక్షలు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు కూడా వెంటనే చెల్లించాలి. లేట్ చేస్తాము, డిలే చేస్తామంటే కాదు. ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఉద్యోగం ఇప్పించాలి, వాళ్ళ పిల్లలకు ఉచితంగా రెసిడెన్షియల్ పాఠశాలల్లో, కళాశాలల్లో వాళ్ళకు విద్య చెప్పించాలి.
మరి ప్రభుత్వం మీరు అడిగినట్టు ఒకరికి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించకుంటే ఫర్దర్ మీరు వేసే స్టెప్ ఏంటి?
తప్పనిసరిగా మా బీసీ ఫెడరేషన్ నుంచి, అదేవిధంగా మహాజన కార్మిక సంఘాల సమాఖ్య ఎన్ఏ ఎంఎఫ్యుటియు తరపున మేము దీనిపైన చర్య తీసుకోవాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఉద్యమాన్ని తప్పనిసరిగా చేస్తాం.
ఓకే అండి, ఓకే
కార్మికుల పక్షాన మేము తప్పనిసరిగా నిలబడతాం.
ఓకే.